స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఈరోజు దేవుని అంశం, దేవుని యొక్క వాక్య అంశంలోకి మనం వెళ్దాం. ఈ విధంగా దేవుని చేత హెచ్చరించకుడు, దేవుని చేత గొప్ప చేయబడిన ఒక కుటుంబాన్ని మీకు చెప్తాను. దావీదు యొక్క కుటుంబంలో, దావీదు యొక్క జీవితంలో దేవుడు చేసిన, ఎంతగా దేవుడు దావీదుని హెచ్చించాడో, గొప్ప చేశాడో, ఆశీర్వదించాడో ఆ కుటుంబాన్ని మేము ఎందుకు తీసుకో, దావీదు యొక్క జీవితంలో ప్రభు చేసిన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ సమయంలో వాక్యంలోకి వెళ్ళబోతుండగా మీ సన్నిధి మీ తోడుంచి మీరు మాట్లాడి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఈ సమయంలో దావీదు యొక్క కుటుంబాన్ని గురించి మనం నేర్చుకుందాం. దావీదు కుటుంబంలో దేవుని చేత హెచ్చించబడిన కుటుంబం. దావీదు యొక్క కుటుంబం ఒక ఏడు అంశాలుగా నేను ముందు తీసుకురావాలనుకుంటున్నాను. మొదటగా దావీదు దేవుని చేత హెచ్చించబడినవాడు. తనకు తానుగా హెచ్చించుకున్నవాడు కాదు, తనకు తానుగా గొప్ప చేసుకున్నవాడు కాదు. ఈ రోజుల్లో ఎవరు చూసినా తనకు తానుగా గొప్ప చేసుకునే వాళ్ళు ఉన్నారు, మంచి పాడేవాళ్ళు తనకు తాను చూపించుకునే వాళ్ళు ఉన్నారు, మంచి వాక్యం చెప్పేవాళ్ళు తన గురించి చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే అద్భుతాలు సూచక్రియలు కూడా తమ గురించి తాము చూపించుకునే వాళ్ళు ఉన్నారు. కానీ వాక్యం ఎలాగ చెప్తుందంటే, దావీదుని ఎవరు హెచ్చించారంటే దేవుడే హెచ్చించాడు. దావీదు దేవుని చేత హెచ్చరి ఏంది చూద్దాం. ఆ లేఖన భాగాల్లో మీకు చూస్తే రెండో సమూయేలు గ్రంథం, రెండో సమూయేలు గ్రంథము దేవుడు ఒకరోజు తనకు మంచి ఆలోచన కలిగింది, మంచి ఒక కోరిక తన మనసులో ఎన్నడో చాలా రోజుల నుంచి ఉండేది. ఆ కోరిక ఏంటిదంటే దేవుని యొక్క మందిరాన్ని కట్టాలి. నేను మంచి రాజభవనంలో ఉన్నాను, మంచి భవనాల్లో ఉంటున్నాను, మిద్దెల్లో ఉంటున్నాను, మంచి దేవుడు నన్ను గొప్ప స్థాయిలోకి తీసుకొచ్చాడు. కానీ నేను మందిరాన్ని కట్టాలనే ఒక ఆశ, కోరిక తనకెంతో మంచి ఆలోచన కలిగి ఉండేది. ఆ ఆలోచన చేత దేవుడు కూడా చూశాడు అతని కోరిక. అయితే దావీదు ఒక ప్రవక్తతో చెప్పుకుంటాడయ్యా, నేను ఇట్లా దేవుని మందిరం కట్టాలనుకుంటున్నాను, ఆ మందిరం కట్టాలని ఆశపడుతున్నాను అని చెప్పినప్పుడు దేవుడు అప్పుడు దావీదు కూడా తన మనసంతా కూడా మందిరం కట్ట మీద ఉండేది. ఆ సమయంలో ప్రవక్తతో దేవుడు మాట్లాడతాడు. నాతాను ప్రవక్త దగ్గరకు వచ్చి నాతాను ప్రవక్త ఏం మాట్లాడతాడంటే, ఆ దావీదు గురించి, దావీదు జరిగిన జీవితంలో దేవుడు చేయబోతున్న కార్యాల గురించి, దావీదు కట్టకూడదు, దావీదు ఆ రక్తం యుద్ధాల ద్వారా రక్తం వచ్చాడు కాబట్టి కాబట్టి తన కడుపున పుట్టిన సొలొమోను, సొలొమోను అనగా సమాధానం, దావీదు అనగా దేవునికి ప్రియమైన వాడు, దావీదు దేవునికి ప్రియమైన వాడు. అలాగా సొలొమోను అనగా సమాధానం, మందిరము సమాధానంగా ఉండాలని, మందిరంలోకి వచ్చేవారు కూడా సమాధానంగా ఉండాలని దేవుడు సొలొమోనుని ఎన్నుకొని సొలొమోను ద్వారా దేవుడు మందిరం కట్టించాలనుకుంటాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మొదటగా మనం చూస్తే దేవుని చేత ఎన్నుకోబడిన కుటుంబం దావీదు. దావీదు దేవుని చేత హెచ్చించబడిన కుటుంబం చూద్దాం. ఆ వాక్య భాగంలోకి మనం చూస్తే రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? నా కుటుంబం ఏపాటిది? ఇంతగా హెచ్చించుటకు నీ చేసినదంతయు నీ దృష్టికి కొంచెమే కదా అని దావీదు ప్రవక్త తెలియజేసిన సమాచారం అంతా ఎన్నికి తెలుసుకొని ఆ నాతాను ప్రవక్త అంతా కూడా చెప్పినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళిపోయి కూర్చుండి ఏడుస్తూ ఉన్నాడు. ప్రభువా, ఒకప్పుడు నా స్థితి ఏంటిది? ఒకప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నాను? ఒకప్పుడు గొర్రెలు కాస్తున్న కాస్తున్న కాపరిని, ఎన్నుకోలేని వాడిని, తల్లిదండ్రులకు దూరముగా ఉన్నవాడిని, సమాజానికి దూరంగా ఉన్నవాడిని, ఇశ్రాయేలు ప్రజలకు కూడా గుర్తు తెలియని పేరున్నవాడిని నేను. అలాంటి నాకు ఇంత గొప్ప స్థాయిని తీసుకొచ్చావు. ఈ స్థాయిలో ఉండడానికి గల కారణం ప్రభువా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడనయ్యా? నా కుటుంబం ఏ పాటిది? నేను ఎంతటి వాడను అని దావీదు తన కుటుంబాన్ని గురించి కానీ, తన ఇంటిని గురించి కానీ, తన వ్యక్తిగత జీవితంలో దేవుని సన్నిధిలో ఎంతగానో తగ్గించుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనం చూస్తే బైబిల్లో చూసిన వారందరూ కూడా మోషే కూడా నేను ఎంతటి వాడను అని మోషే కూడా మాట్లాడతాడు. చాలా భక్తులందరిలో కూడా చూస్తే నేను ఏమాత్రపు వాడను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన జీవితాల్లో కూడా దేవుడు ఎంత గొప్పగా హెచ్చించినా, ఎంత గొప్పవారిగా చేసినా మనము దేవుని హెచ్చించవలసిన వారమే కానీ ఆ మనల గురించి మనం హెచ్చించుకోవడం కాదు. నాకు ఇచ్చిన సంఘ బిడ్డల్లో కూడా దేవుడు కొన్ని కుటుంబాలు ఏమీ లేని పరిస్థితుల సంఘానికి వచ్చి దేవుని చేత దీవించబడి వాళ్ళ ఇల్లు కానీ, వారి వాళ్ళ బిల్డింగ్లు కానీ, వాళ్ళ కార్లు కానీ రకరకాలుగా ప్రభు వారి కుటుంబాలను దీవిస్తున్నప్పుడు దేవుడు వారిని అంతగా, ఒకప్పుడు ఎంతో దుఃఖపడిన వాళ్ళు, ఒకప్పుడు ఏమీ లేని పరిస్థితిలో సంఘంలో ఉన్నవారు కూడా ఉన్నారు. కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఆ చాలా ఇరుకులో వచ్చిన వారు కూడా ఈరోజు దేవుని చేత హెచ్చరించబడి మంచి ఇల్లులు కట్టుకొని కార్లు కొనుక్కున్న వారు కూడా సంఘములో నాకు ఇచ్చిన కుటుంబాల్లో దేవుడు ఉంచాడు. అంతగా దేవుడు వారి కుటుంబాలను హెచ్చించాడు. అలాంటి కుటుంబాల్లో కూడా దేవుని పరిచర్య ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానంటే, దావీదు దేవుని చేత హెచ్చరించబడిన కుటుంబం. దేవుడి చేత మనుషులు హెచ్చరించలేదు, మనుషులు హెచ్చించలేదు, ఇతన్ని దేవుడే హెచ్చించాడు. ఈరోజు మనుషుల ద్వారా హెచ్చరించబడాలని చాలామంది ఆశపడతారు, మనుషులు పొగడాలని. ఈరోజు పొగిడిన వాళ్ళే రేపు మనం తిడతారు. యేసు ప్రభు వారిని అంతకుముందు పొగిడిన వాళ్ళే ఓసన్నా ఓసన్నా జయము జయమని ఆయన ఓసన్నాని ఘనపరిచిన వాళ్ళే తర్వాత ఆయన్ని సిలువకు వేశారు. కాబట్టి మనుషుల పొగడతలు ఈరోజు ఎక్కువ చూసినా, ఎక్కడ చూసినా మనుషుల పొగడతలు చూస్తూ ఉంటారు, మనుషుల మధ్యలో ఘనతలు చూస్తారు. కానీ దేవుని చేత హెచ్చించబడాలని దావీదును మనం చూస్తే మొదటగా దావీదు దేవుని సన్నిధిలో దేవుని చేత హెచ్చించబడిన కుటుంబముగా మనం చూస్తాం. ఒక ఎన్నిక లేని వాడిని దేవుడు ఎంత గొప్పవాడిగా చేశాడో మనం చూ చూడవచ్చు. మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనాలు చూస్తే ఎన్నిక లేని వారిని చూచుటకు చూడండి, మనుషుల్లో ఎన్నిక లేని వారిని, వెర్రి వారిని దేవుడు ఎన్నుకుంటాడు. కొరింథీ మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మనం చూస్తే దావీదు అలాంటి స్థితిలోంచి వచ్చిన వాడు. దావీదు కూడా ఒకటో కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మనము ఈ మాటలు మనం చూస్తే చూస్తే చూడండి ఇరవై ఆరో వచనంలో, సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడి లోకరీతిగా జ్ఞానులైనను ఆ గనులైనను గొప్పవారి వంశంలో అనేకులు పిలువబడలేదు కానీ గొప్ప వంశంలో ఎవరిని పిలవలేదు కానీ దేవుడు ఎన్నిక లేని వారిని ఎన్నుకొని దేవుడు గొప్ప చేశాడని ఆ లేఖన భాగాల్లో ప్రభు మాట్లాడతాడు. ఇక్కడ మనం చూస్తే లోకంలో ఘనుల్ని పిలవలేదు, ఎన్నిక లేని వాడిని దావీదు ఎన్నిక లేనివాడు, ప్రజల్లో ఎన్నిక లేనివాడు, కుటుంబంలో ఎన్నిక లేనివాడిని, బంధువులలో ఎన్నిక లేనివాడు, ఎటు చూసిన దావీదు ఎన్నిక లేనివాడని చెప్పాలి. అలాంటి ఎన్నిక లేని గొప్ప వ్యక్తిగా దేవుడు దావీదును చేస్తాడు. మనం కూడా ప్రభువు మనకు ఇచ్చిన కుటుంబం, మాకు ఇచ్చిన కుటుంబాల్లో కూడా లోకంలో ఎన్నిక లేని వారుగా ఉంటారు, మనుషుల మధ్యలో ఎన్నిక లేని వారుగా ఉంటాడు. కానీ ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతారో వారిని గొప్పవారిగా, వారిని ఆస్తికర్తలుగా, గొప్పవారిగా దేవుడు దీవించడం మొదలు పెడతాడు. మొదటి మాట దేవుడు ఇతన్ని గొప్పవారిగా చేశాడు. రెండో మాట మనం చూస్తే దేవుని చేత వాగ్దానం చేయబడిన కుటుంబం, దేవుని చేత వాగ్దానం చేయబడిన కుటుంబం చూద్దాం. చూడండి, దేవుని యొక్క లేఖన భాగాల్లో చూస్తే రెండో సాముయేలు గ్రంథం ఏడో ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో మనం చూస్తే దేవుని చేత వాగ్దానం చేయబడిన కుటుంబం. దేవుడే వాగ్దానం చేస్తాడయ్యా, నీ కుటుంబాన్ని నేను గొప్ప చేస్తాను, నీ కుటుంబాన్ని అని దేవుడి చేత వాగ్దానం చేద్దాం. ఏడు ఇరవై ఐదో వచనంలో మనం చూస్తే ఈ లేఖన భాగాలు ఉంటాయి. ఇశ్రాయేలు దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు నీ సంతానమును కలుగు చేయుదునని నీ దాసుడైన నాకు సెల తెలియపరిచితివి గనుక ఇలాగ నీతో మనవి చేయుచుటకు నీ దాసుడైన కుటుంబం అని మాట్లాడతాడు. చూడండి, ఇరవై ఐదో వచనంలో కూడా మీకు చూపిస్తాను. దేవా యెహోవా, నీ దాసుడకు నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి నువ్వు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచు నిలుచున్నట్లు దృఢపరచి అనే మాట. చూడండి, దేవుడు సెలవిచ్చిన మాట ప్రవక్త ద్వారా. రెండవది, దేవుని చేత ఆ వాగ్దానం చేయబడిన కుటుంబం. కుటుంబానికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దావీదు నీ కుటుంబానికి, ఆ కుటుంబంలో దావీదుకు ఒక ఏం వాగ్దానం చేస్తాడంటే అతని సంతానం ద్వారానే యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడు. దావీదుని ఎన్నుకున్నాడు, దావీదు సంతానంలోంచలే యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడు. ఒక వాగ్దానం చే మెస్సయ్య ఒక దావీదుకు వాగ్దానం చేస్తాడు. కాబట్టి దేవుని చేత వాగ్దానం చేయబడిన కుటుంబం ఎవరంటే మనం దావీదు మనం చూడగలుగుతాం. అబ్రాహాము కూడా వాగ్దానం చేస్తాడు. ఏమని వాగ్దానం చేస్తాడంటే, నువ్వు నీ ఇంటి వారిని, బంధువులను, ఆ ఊరి దే దేశాన్ని అంతా వదిలితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను.
నేను అనేక అనేకులకు నేను ఆశీర్వాదంగా మారుస్తానని దేవుడు వాగ్దానం చేస్తాడు అబ్రహాముకి. అలాగే దావీదు కూడా గొప్ప వాగ్దానం చేస్తాడు. ఏమని వాగ్దానం చేస్తాడు అంటే, గో ఇక్కడ మనం చదివిన మాటలో చక్కటి మాట కూడా ఉంది. ఏముందంటే చెప్పండి, దేవా యెహోవా నీ దాసుడు నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి నువ్వు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచును అనే మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు. నిలవాలి, నువ్వు సెలవిచ్చిన ఏ మాట అయితే ఉందో ప్రభువా ఆ మాట నిలవాలని ఆశపడుతున్నాడు. అలాగే దావీదు జీవితంలో ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా దేవుడు ఆ విధంగా వాగ్దానం స్థిరపరిచాడు. మన జీవితంలో దేవుడు వాగ్దానం నెరవేరాలంటే కొత్త నిబంధనలు అంటాడు, వాగ్దానాలు ఎవరికి నెరవేరుస్తాడు దేవుడు అంటే ఆ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు తీసుకున్న వారికి వాగ్దానం నెరవేరుస్తాడు. కానీ ఎవరైతే వాక్యాన్ని అనుసరించి దేవునికి భయపడతారో, దేవునికి భయపడి జీవిస్తుంటారో వారికి దేవుని యొక్క వాగ్దానం నెరవేరుతాయి అని రెండో కొరింథీ రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో మొదటి వచనంలో ఉంది. దేవునికి ఎవరైతే భయపడతారో, వాక్యాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారికి దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చబడతాయని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మూడో కుటుంబం మనం చూద్దాం. మూడో కుటుంబం ఏంటంటే దేవుని చేత స్థిరపరచబడిన కుటుంబం. దేవుని చేత ఏడు ఇరవై ఆరులో మనం చూద్దాం చూడండి. ఏడు ఇరవై ఆరులో సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఉన్నాడనియు మాట చేత నీ నామమును శాశ్వతము మహిమ కలుగునట్లుగా నీ దాసుడైన ఆ శాశ్వత మహిమ కలుగు నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిలో స్థిరపరచునట్లుగా, నా కుటుంబాన్ని నీ సన్నిధిలో స్థిరపరచునట్లుగా నువ్వు సెలవిచ్చావంటే స్థిరపరచబడాలి. ఒక కుటుంబం దేవుని సన్నిధిలో స్థిరపరచబడితే ఆ కుటుంబం ఎంతగా ఆశీర్వదించబడిద్దో. ఈరోజు సంఘానికి వచ్చే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, కానీ సంఘంలో స్థిరపడరు. ఈ సంఘం ఆ సంఘం అని తిరుగుతూ ఉంటారు. కానీ దేవుని సన్నిధిలో ఎవరైతే స్థిరపడతారో, దేవుని సన్నిధిలో ఏ కుటుంబం అయితే స్థిరపడిద్దో, ఏ బిడ్డలైతే స్థిరపరచబడతారో ఆ కుటుంబము దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు దావీదు దేవుని చేత ఆశీర్వదించబడాక, దేవుని చేత వాగ్దానం చేయబడాక, స్థిరపడాక తర్వాత అతను చాలా గర్విస్తాడు. ముప్పై ఒక కీర్తనలో మాట మనం చూడవచ్చు. ముప్పై ఒక కీర్తన ఐదో వచనంలో మనం చూస్తే దావీదు స్థిరపడ్డాడు. డబ్బులోను, ఆస్తిలోను, అలాగే ఆ సైన్యములోను, భూమి మీద అన్ని విధాలుగా దావీదు బాగా దేవుడు దీవిస్తాడు. దీవించాక, స్థిరపడాక ఇంకా నాకు ఇంకా ఏం కష్టాలు ఉండవు అనుకుంటాడు. చూడండి, ముప్పై ఒక కీర్తన ఐదో వచనంలో ఐదు ఆరు వచనంలో చూస్తే ఆరో వచనం, నేను ఎన్నడూ కదలనని నా క్షేమమున అనుకుంటుని, నేను ఎన్నడూ కదలను నా క్షేమకాలం అనుకుంటుని అనే మాట ఇక్కడ మనం చూస్తాం. నా క్షేమకాలం ఎన్నడూ కదలను, శ్రమలు నాకు రావు, కష్టాలు రావు, ఇబ్బందులు రావు, సమస్యలు ఎవరు నన్ను కదిలించలేరు, ఈ పరిస్థితిలో ఇంకా నేను ఎన్నడూ కదలను అనుకున్నాడు. కానీ దేవుడు కదిలించాడు దావీదును కూడా. కొన్నిసార్లు గర్విస్తే, దేవుడు దావీదును కూడా కదిలించాడు. మన జీవితాలు ఎన్నడూ నేను కదలనుకుంటావు, ఎప్పుడు ఇలాగే జీవిస్తాను అనుకుంటావు. కొన్నిసార్లు మన జీవితంలో కదిలే పరిస్థితులు ఉంటే స్థిరంగా దేవుని సన్నిధిలో నాటబడితే దేవుని చేత ఆశీర్వదించబడతావు. దేవుని చేత దీవించబడమే కాకుండా దేవుని చేత స్థిరపడాలని మనం ఆశపడదాం. ఒకటి, దేవుని చేత ఆ స్థిరపరచబడిన కుటుంబంగా కనబడుద్ది. అలాగే తొంభై కీర్తన పదిహేడవ వచనంలో మా చేతి పనులు స్థిరపరచు అని ప్రార్థన చేస్తాడు మోషే. తొంభై కీర్తన పదిహేడవ వచనంలో మనం చూస్తే మా పనులు స్థిరపరచయ్యా, మేము ఎన్నేళ్ళు చూద్దాం. ఆ మాట కూడా చూస్తే తొంభై ఒక కీర్తనలో తొంభై, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక, మా చేతి పని మీద మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. ఈరోజు మనం దీవించబడాలంటే ఒకరోజు ఒక వ్యక్తి అన్నాడంట, నేను బాగా చదువుకున్నాను కాబట్టి నేను ఇంతగా డబ్బు సంపాదిస్తున్నా అన్నాడు ఒక వ్యక్తి. యేసయ్య నమ్ముకున్న కుటుంబం, వాళ్ళ అమ్మగారు ప్రభువుని నమ్ముకుంది, కానీ వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు. బాగా చదువుకున్నాక ఇంతగా నా జీతం ఇంతగా రావడానికి ఇంత కష్టాన్ని నా చేతులతో నేను ఎంతో కష్టపడి చదువుకున్నాను, ఎంతో కష్టపడి చదువుకున్నాక అగో ఇప్పుడు ఈరోజు ఈ జాబ్ వచ్చింది కాబట్టి దేవుడు నాకు ఏమీ చేయలేదు అని తను చాలా గర్విస్తూ ఉన్నాడు ఒక చదువుకున్న యవనస్తులు. కానీ బైబిల్ చెప్తుంది, అగో మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద, మా చేతి పనిని స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము అనే మాట. ఈరోజు మనం స్థిరపడాలంటే కుటుంబం స్థిరపరచబడాలన్నా, ఉద్యోగం స్థిరపరచబడాలన్నా, పిల్లలు స్థిరపరచబడాలన్నా, ఉద్యోగాలు స్థిర, అన్ని విధాలుగా మనం స్థిరపడ పరచబడాలంటే అగో మనం దేవుడు చేసిన మేలు, నీ చేతులకు నీకు ఆరోగ్యం ఇచ్చినందుకు, నీకు క్షేమం కలగజేసినందుకు, నీకు మేలు కలగజేసినందుకు ఆయన మర్చిపోతు గర్విస్తారు స్థిరపడాక. కానీ ఆ పిల్లోడు ఆ బీటెక్ చదివాక ఎంతో గర్వించాడు. గర్వించి స్థిరపడాక దేవుడు నాకు చేయలేదు, నేనే కష్టపడ్డాను, నేనే సంపాదిస్తున్నాను ఈరోజు అని తన చేతి పనుల ద్వారా గర్వించాడు. కానీ దావీదు అలా ఒకసారి గర్విస్తే దేవుడు శిక్షించాడు. కానీ మోషే అంటాడు, అయ్యా మా చేతి పనులు స్థిరపరచు, మా కుటుంబాల్లో మా పనులు స్థిరపరచమని ప్రార్థన చేస్తాడు. ఇది ఎన్నోదంటే మూడోది. నాలుగోది, దేవుని చేత ధైర్యము కలిగిన కుటుంబం. అక్కడే మనం చూస్తే దేవుని చేత ఒక కుటుంబం ధైర్యం కలిగింది. దావీదుకు అప్పటి వరకు మనుషుల ధైర్యం ఉండేది, కానీ కొన్నిసార్లు మనకు డబ్బును బట్టి ధైర్యం వస్తుంటుంది. కుటుంబ సైన్య దావీదుకు సైన్యం ఉంది, యుద్ధం ఉంది, అన్ని విధాలుగా ధైర్యపరచబడతారు. కానీ కానీ దావీదు జీవితంలో మనం చూస్తే ఇరవై ఏడవ వచనంలో మనం చూద్దాం, ఇశ్రాయేలుకు దేవా, సైన్యములకు అధిపతిగా యెహోవా, నీవు నీ సంతానం కలగచేతు అని నీ దాసుడైన నాకు తెలియజేసినందుకు గనుక ఇలాగ నీతో మనవి చేతును, నీ దాసుడైన నా నాకు ధైర్యము కలిగెను. ఇక్కడ చూస్తే దావీదుకు ధైర్యం ఏంటిదంటే తన సంపాదన కాదు, తన సైన్యము కాదు, తన పిల్లలు కాదు, తన దేశంలో రాజుగా కాదు తనకు ధైర్యం. తన దావీదుకు ధైర్యం ఏంటిదంటే దేవుడే తనకు ధైర్యం కలిగి ఉంచాడు. ఎందుకంటే మొదటి మో సాముయేలు గ్రంథం ముప్పై అధ్యాయంలో దేవుడు అందరూ తనకు తన ప్రేమించిన వారు, తనకు దగ్గరగా ఉన్నవారు, తనతో సహవాసం చేసిన వారు, తనతో ఉన్న బంధువులు, ఇరుగు పొరుగు వారు అందరూ కూడా దావీదుకు ఒకరోజు వ్యతిరేకులు అవుతారు. దావీదా నీతో కూడా ఉన్నాని చెప్పిన వారు, నిన్ను ప్రేమించి దావీదు ప్రేమించిన వారు, దావీదు తోబుట్టులు అందరూ కూడా దావీదు మీదనే రాళ్ళు లేపుతారు. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయంలో ఆరు ఏడు వచనాలు మీరు చదువుకుంటే అక్కడ దావీదు మీద వ్యతిరేకులు అయిపోతారు, విరోధులు అయిపోతారు, శత్రువులు అయిపోతారు. అప్పుడు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈరోజు మనుషులకు ధైర్యం ఏంటిది? వారి డబ్బు, వారికి ఉన్న ఉద్యోగాలు, వారికి ఉన్న అన్నిటిని బట్టి వారు ధైర్యపరచబడతారు. కాబట్టి మనకున్న దేని బట్టి మనం ధైర్యం కలగొద్దు, కానీ మన ధైర్యం ఎవరంటే దేవుడే ఉండాలి మన ధైర్యం. దావీదు అంటాడు, దేవుడు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని అన్నమాట. కొత్త నిబంధనలో కూడా చూస్తే అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో వారు కలిగిన ఎదిరింపులు, భయాలన్నిటిని బట్టి వారికి చాలా భయపడిన సందర్భాలు ఉన్నప్పుడు అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో వారు ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ధైర్యముగా బోధించారంట. వారికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధాత్మ నింపుదల. ఈరోజు నీకు ధైర్యం ఎక్కడిది? నీకు ధైర్యం డబ్బును బట్టిగా ఉండొద్దు. మనకున్న ఉద్యోగాలు ఇవి శాశ్వతమైనవి కావు. నీకు దేవుడిని బట్టి నీకు ధైర్యంగా ఉండాలి. మనకున్న దేని బట్టి ఈరోజు ఉంటే రేపు ఏమవుతో మనకు అర్థం కావట్లేదు. ఈ మధ్యలో సిచ్యువేషన్లు ఎంతోమంది యాక్సిడెంట్స్ ద్వారా, అనేక అపాయాల ద్వారా చనిపోతున్న వారు ఉన్నారు. ఎంతోమంది డబ్బున్న వారు చనిపోతున్న వారుగా ఉంటున్నారు. ఎప్పుడు ఏం జరిగిద్దో అర్థం కావట్లేదు. కాబట్టి మనకు ధైర్యం ఎవరంటే దేవుని బట్టి మనకు ధైర్యం కలగాలి. ఇది నాలుగో నాలుగో పాయింట్. ఐదో చూస్తే దేవుడు చేసిన మేలు పొందుకున్న కుటుంబం, దేవుడి ద్వారా మేలు పొందుకున్న కుటుంబం. ఇరవై ఎనిమిదో వచనంలో కూడా మనం చూద్దాం చూడండి. యెహోవా యెహోవా నాకు సెలవిచ్చున్నావే, నీవు నా దేవుడు గనుక నీ మాట సత్యము, దయచేసి నీ దా ఇక్కడ చూడండి, యెహోవా నా ప్రభువా మేలు దయచేసేదనని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చావు. మేలు దయచే మేలు పొందుకున్న కుటుంబం. ఈరోజు దేవుని చేత మేలు పొందుకున్న వారు ఎంతరో మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. కష్టాల్లో దేవుడు అనుకునే వాళ్ళు ఉన్నారు. కష్టకాలంలో దేవుని యొద్దకు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇబ్బందుల్లో దేవుని యొద్దకు వచ్చే వాళ్ళు ఉంటారు. శ్రమలలో దేవుడు కావాలని కోరుకుంటారు. కష్టాలు తీరిపోయగానే చేసిన మేలు మర్చిపోయేవారిని సంఘంలో చాలామంది చూశాను. కాబట్టి ఆ పది మంది కుష్ఠరోగులు కూడా మనం చూస్తే వాళ్ళు కష్టంలో, ఆ రోగముతో, ఆ వ్యాధితో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వచ్చారు. ఎప్పుడైతే మేలు పొందుకున్నాక మళ్ళీ ప్రభు దగ్గరికి రాలేదు. కాబట్టి దావీదు అంటాడు, నా దేవుడు దావీదు దేని బట్టి పొందుకున్నంటే నా ప్రాణమా యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవకుండా దావీదు కృతజ్ఞత కలిగిన వాడు. దావీదు జీవితాంతం కూడా దేవునికి కృతజ్ఞత కలిగిన వాడు. మన జీవితంలో ఎన్ని మేలు పొందుకున్నా దేవుడు చేసిన మేలు ఎన్నడూ మర్చిపోదు. ఈ భూమి మీద ఉన్నంత కాలం దేవుని చేత మేలు పొందుకుని ఏ రోజు మర్చిపోదు. ఇతరులకు చెప్పేవారముగా మనం ఉండాలి. దావీదు కూడా అంటున్నాడు, దేవుని చేత మేలు పొందుకున్న కుటుంబం. ఇది ఎన్నోదంటే ఐదవది. అలాగే ఆరోది మనం చూస్తే దేవుని సన్నిధిలో ఉన్న కుటుంబం.
ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూద్దాం చూడండి. ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనంలో నీ దాసుడైన నా కుటుంబము ఆ నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించు అనే మాట, నిత్యము ఉండునట్లుగా అనే మాట. నిత్యం ఒక కుటుంబం ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు దావీదు అంటే, ఈరోజు ఆదివారం వచ్చాక దేవుని సన్నిధిలో ఉంటారు కొంతమంది, పనుల్లో బిజినెస్లో ఉంటా ఉంటారు. కా పిల్ల దావీదు కోరుకున్న తన కుటుంబం ఈరోజు భార్య భర్తలకు దేవుని సన్నిధికి వస్తే పిల్లలు రారు, పిల్లల సన్నిధికి వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాదు, పిల్లలు రారు. కానీ దావీదు కోరుకుంటుంది అంటే నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండాలయ్యా అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మన కుటుంబం కానీ మన పిల్లలు కానీ మనకున్నదంతా కూడా మొదటగా ఆదివారం దినాన దేవుని సన్నిధిలో మనం ఉంటే ఆ కుటుంబం దీవించబడిద్దని ఈ దావీదు నుంచి మనం నేర్చుకోవచ్చు. దేవుని సన్నిధిలో దావీదు ఇంతగా దేవుని సన్నిధి ఉండడం బట్టి అంతగా ఆశీర్వదించబడ్డాడు. ఏ కుటుంబం అయితే దేవుని సన్నిధిలో ఎక్కువగా ప్రేమిస్తుందో ఆ కుటుంబం అంతగా సన్నిధిలో ఉండడాన్ని బట్టి నిత్యము ఉండాలంటున్నాడు. నేనున్న భూమి మీద లేకపోయినా నా పిల్లల పిల్లలు కూడా నీ సన్నిధిని ఎక్కువ ప్రాముఖ్యత ఇయ్యాలయ్యా, నీతో సంబంధం ప్రాముఖ్యత ఇయ్యాలా. ఒకరోజు ఒక దైవజనుడు ఇలాగ చెప్పంగా విన్నా నేను. ఒక సంఘానికి ఏమీ లేని స్థితిలో దేవుని సన్నిధికి వస్తూ ఉండేవాట. వస్తూ వస్తున్నప్పుడు దేవుడు ఆ వ్యక్తిని బాగా దీవించడం మొదలుపెట్టాడంట. ఆశీర్వదించబడి ఉద్యోగం, బిజినెస్లు అన్నీ బాగా దీవించాడంట. ఎప్పుడైతే దీవించాక కొంతకాలానికి మందిరానికి రావడం తగ్గిందంట. అంతకుముందు దేవుడు అంటే ఎంతో ప్రేమించాడు, ఎంతో ఇష్టపడ్డాడు, దేవుని సన్నిధికి వచ్చేవాడు. వారం వారం నెలకోసారి వస్తున్నాడు, నెలకోసారి వచ్చి తర్వాత మొత్తానికి చర్చి మానేశాడంట. ఆ పాస్టర్ గారు, అయ్యా ఎందుకు దేవుడిని ఇంతగా దీవించాడు, ఎందుకు మందిరానికి ఆగిపోయి ఉంటాయి పాస్టర్ గారు, నా బిజినెస్లో నేను చాలా బిజీగా అయిపోయాను, అస్సలు నాకు ఖాళీగా లేదు అని ఆ వ్యక్తి మారినప్పుడు, అయ్యా ప్రభు ప్రభు దగ్గర ప్రార్థన, ప్రభువా ఇతను చాలా బిజీగా ఉన్నాడంట అయ్యా, నీ సన్నిధికి చోటు ఇవ్వలేకపోతున్నాడు అని ఆ సేవకుడు ప్రార్థన చేసి వచ్చేయగానే వెంటనే తనకున్న అన్నీ కూడా పోయినాయి. ఏ సన్నిధి చేత ఆశీర్వదించబడ్డాడో, ఏ సన్నిధి చేత దీవించబడ్డాడో, ఏ సన్నిధికి ఒక ఒకప్పుడు భక్తి జీవించాడో ఆ సన్నిధిని మర్చిపోయి లోకమే శాశ్వతం అనుకొని జీవించిన ఆ వ్యక్తి అన్ని కోల్పోయడానికి అవకాశాలు ఉన్నాయి. సాతానుడు ఎప్పుడు ఏ కీడు చేస్తాడో తెలియదు. కాబట్టి మనం నిత్యము దేవుని సన్నిధిని ప్రేమించే వారం ఉండాలా. చివరగా దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబం అంటే నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం అయ్యా రాజ్యములో నిత్యముగా ఉండాలని కోరుకోలేదు దావీదు. శాశ్వతంగా నా దే నా పిల్లలు నా కుటుంబం అంతా కూడా రాజులవని కోరుకోలేదు. కానీ అతని కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండాలని ఆశపడ్డాడు. అందుకే దావీదు కుటుంబం అంతగా దీవించబడింది, అంతగా ఆశీర్వదించబడింది. నేను క్లుప్తంగా మొదటి మాట, దేవుని చేత హెచ్చించబడిన కుటుంబం, మనుషుల చేత కాదు, బంధువుల చేత కాదు, తన కష్టార్జితం చేత కాదు, దేవుని చేత హెచ్చించబడిన కుటుంబం మొదటి మాట.
రెండో మాట మనం చూస్తే దేవుని చేత వాగ్దానం చేయబడిన కుటుంబం. ఆ వాగ్దానాలు దేవుడు దావీదు జీవితంలో నెరవేర్చాడు. మూడవది దేవుని చేత స్థిరపరచబడిన కుటుంబం. స్థిరపరచబడాక ఆస్తి సంపాదన పెరిగినప్పుడే మనుషులు దేవునికి దూరం అవుతూ ఉంటారు, గర్విస్తూ ఉంటారు. దావీదు అలా గర్వించాడు, ఆ ఒక క్షేమకాలం అనుకున్నాడు. కానీ తర్వాత కాలంలో ఆ ముప్పై కీర్తనలు చదివితే ఎంతో ఏడుస్తాడు, ప్రభా నేను తప్పు చేశాను, గర్వించాను, పశ్చాత్తాపడుతుంటాడు. మన జీవితంలో గర్వం రాకూడదు. మూడవది. నాలుగో చూస్తే దేవుని చేత ధైర్యము కలిగిన కుటుంబం. ఒకప్పుడు బంధువులు సైన్యం అంతా ధైర్యంగా ఆ దావీదు చుట్టున్నారు. కానీ ఎప్పుడైతే సైన్యంలో ఓడిపోయారో ఆ ఓడిపోయిన స్థ ఓడిన స్థలంలో దావీదు ఉన్నప్పుడు దేవునికి తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన సైన్యం దూరమైంది, బంధువులందరూ దూరం అయిపోయారు, కానీ దేవుడు తన దూరం కాలేదు. ఈరోజు ఎవరు మనకు దూరమైనా దేవుడు మనకు ధైర్యం, దేవుని బట్టి మనకు ధైర్యం ఉండాలి. ఇది నాలుగోది. ఐదోది మనం చూస్తే దేవుని మేలు పొందుకున్న కుటుంబం. కాబట్టి దేవుడు చేసిన మేలుకి ఏవి మనం మర్చిపోవద్దు. ఆరవది నిత్యము దేవుని సన్నిధిలో ఉన్న కుటుంబం ఆరవది. ఏడవది ఆ కుటుంబం నిత్యము ఆయన సన్నిధిలో ఆశీర్వదించబడిన కుటుంబం. ఏడు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియా పరలోకపు తండ్రి, వాక్యం మీది ప్రజలు నీ వారు నాయన, విత్తబడిన వాక్యాన్ని ప్రజల హృదయాలు నాటి ఫలింపు దయచేసి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.